నెల్లూరు జిల్లా సంగంలో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవానికి ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు ఘనస్వాగతం పలుకుతూ భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. బైక్ ర్యాలీలో స్వయంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొని యువతను ఉత్సాహపరిచారు. అనంతరం ఆంజనేయస్వామి ఆలయంలో పూజలు నిర్వహించి అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విక్రమ్రెడ్డి మాట్లాడుతూ సంగం అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. రాబోయే ఐదేళ్లలో సంగంని టూరిజంగా అభివృద్ధి చేస్తామని, ఆ దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీని సీఎం జగన్ నెరవేర్చారన్నారు. ప్రతిపక్ష నాయకుల మోసపూరిత హామీలను ప్రజలు నమ్మొద్దని తెలిపారు. వచ్చే ఎన్నికలలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Z P T C Ravula Lakshmi, M P P Padmavathamma, Y C P నాయకులు రఘునాథ్ రెడ్డి, ప్రసాద్ గౌడ్, సొసైటీ అధ్యక్షులు శివకుమార్ రెడ్డి, చంద్రారెడ్డి, ఫణీంద్రారెడ్డి, సర్పంచ్ చందన్ కుమార్, జహంగీర్, రామారావు, శివ తదితరులు పాల్గొన్నారు.
రాబోయే రోజుల్లో ఒక చిన్న పట్టణంగా తయారయ్యే అవకాశం ఉంది. కొత్తగా బ్యారేజ్ కట్టాం, దాని తర్వాత ఒక ప్రపోజల్ కూడా పెట్టాం, దీనికి ఒక టూరిజం సెంటర్ చేద్దామని. ఇక్కడ శివుడు ఆలయం ఉంది, దాని పక్కనే ఒక మంచి ఘాట్ కట్టి రాబోయే భక్తులందరికీ ఒక మంచి ఘాటు, స్నానం చేసేదానికి, పూజ చేసుకోవడానికి మన కాశీలో ఎట్ట కట్టారో అదే విధంగా దక్షిణ కాశీలాగా తయారు చేద్దామని చెప్పి ఆలోచిస్తున్నాం. పక్కన ఒక ఫారెస్ట్ కొండ కూడా ఉంది. ఆ కొండ మీద ఒక మంచి గెస్ట్ హౌస్ లాగా తయారు చేసి అది కూడా ఒక టూరిజంగా యాడ్ చేసుకుంటే మన సంగం ఊరికి టూరిజం కూడా పొటెన్షియల్ తీసుకురావచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రెండు ప్రపోజల్ మనం కేంద్ర అంటే సెంట్రల్ గవర్నమెంట్కి పంపించున్నాం. అదే కాకుండా ఒక పదిహేను కోట్లు ఖర్చు పెట్టి మెయిన్ నేషనల్ హైవే నుంచి మన బ్యారేజ్ దాకా డైరెక్ట్గా లింక్, అది మన సీఎం గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. అది కూడా ఫైల్ రెడీ చేస్తున్నారు. సంగం ఊరికి పెన్నా నుంచే తాగేదానికి నీళ్లు వ్యవస్థ తీసుకురావడానికి దాదాపు నాలుగు కోట్లు ఒక ప్రాజెక్ట్ పైప్ లైన్ కూడా రెడీ అవుతుంది. అంటే ఈ ఊరికే ఈ రెండు సంవత్సరాల్లో కష్టపడి దాదాపు ముప్పై కోట్లు ప్రాజెక్టులకి రిపోర్ట్లు తయారు చేయడం జరిగింది. తప్పకుండా వచ్చే ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ హామీ చేస్తాం. ఈ ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాల్లో సంగం ఊర్లో ప్రజలందరికీ జగనన్న పంపించింది పథకాల వల్ల దాదాపు డెబ్బై రెండు కోట్లు. మన ముఖ్యమంత్రి గారు ఏ విధంగా సిద్ధాంతం ఉంది, ఆయన ప్రజల గురించి ఏ విధంగా ఆలోచించుకుంటున్నారు, ప్రతి ఒక్కరికి అవకాశం ఉండాలని, ప్రతి ఒక్కరు ఎదగాలని ఆయన ఆలోచిస్తా ఉన్నారు.
మిగతా పార్టీ వాళ్ళు మీరందరూ చూశారు, మీకు ఎన్నో హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చిన తర్వాత ఒక ఐదు సంవత్సరాలు మిమ్మల్ని మర్చిపోయి లాస్ట్లో పసుపు కుంకుమ అని చెప్పేసి మీ అందరినీ మోసం చేయడానికి ప్రయత్నించారు, మీరు అమ్ముడు పోతారని. కానీ మీరైతే బుద్ధి చెప్పారు. ఈసారి కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈసారి కూడా ఒక పెద్ద మేనిఫెస్టోతో వస్తారు, మేము ఇది చేస్తాం అది చేస్తాం. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టో రిలీజ్ చేస్తుంటే ఒక రాజమౌళి సినిమా ఓపెనింగ్ లాగా ఉంది. ఏం చెప్తాడు అనేది, ఎందుకంటే చెప్పేది తప్పకుండా చేస్తాడు కాబట్టి నమ్మకం ఉంది కాబట్టి ప్రజలు. పదో తేదీ సిద్ధం సభలో దాదాపు మన ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టో రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది. మేము అందుకే మేము కూడా ఎదురు ఎదురు చూస్తూ ఉన్నాం. దాదాపు ఈసారి ఇంకా కొంచెం బ్లాక్ బస్టర్గా ఉంటుందని చెప్పేసి మనం, కానీ చేసే తప్పకుండా చేస్తాడని ఇప్పుడు అందరికీ నమ్మకం. చాలా కీలకమైన ఎలక్షన్. ఈ ఎన్నికలు అనేది ఏది కొనసాగుతుంది ముందుకి, మీ భవిష్యత్తు ఎవరి చేతిలో పెడతారు? మీకు వాలంటీర్కి ఓటేస్తారా లేకపోతే జన్మభూమి కమిటీకి ఓటేస్తారా? మీరు ఓటేసేది మీరు నిర్ణయించుకోవాలి. ఎందుకంటే ఈ వచ్చే వ్యవస్థ, ఈ మార్పు ఏం జరిగిందో ఐదు సంవత్సరాలు అది కొనసాగాలంటే మాత్రం మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో ఐదు కాదు పది సంవత్సరాలు ఇదే విధంగా నడపాలని చెప్పేసి మీ అందరినీ కోరు.